Hello viewers, welcome to our channel. ఈరోజు మనతో పాటు జ్యోతిష్య రత్న, జ్యోతిష విద్వాన్, సంఖ్యాశాస్త్ర శిరోమణి డాక్టర్ మహమ్మద్ దావుద్ గారు ఉన్నారండి. సో ఈయన ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా సంఖ్యాశాస్త్రం పైన, జ్యోతిష్యం పైన, నాడీ జ్యోతిష్య శాస్త్రం పైన సో అనేక రీసెర్చ్ అనేది చేశారు. చాలామందికి సంఖ్యాశాస్త్రంపై ఎన్నో డౌట్స్ ఉన్నా సరే వాటిని క్లుప్తంగా వివరించడం కూడా జరిగింది. సో ఇవాళ కొన్ని ఆల్ఫాబెటికల్ ఆర్డర్ మీద చేసినవి ఉన్నాయి కాబట్టి సో వాటికి సంబంధించి మళ్ళీ చేద్దాము. హలో అండి.
నమస్తే సార్.
నమస్తే సార్. మనం ఆల్ఫాబెటికల్ వైజ్గా కనుక మనం చూసుకుంటే కే వరకు చూసామండి. సో కే తర్వాత L, ఎంఎన్ అవి కూడా చూద్దాము. సో L చెప్పండి, అంటే వాళ్ళ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది?
తప్పకుండా అండి. L అనేది ప్రతి అక్షరము కూడా దేవుని సృష్టి. దేవుడు ప్రతి ఒక్క అక్షరాన్ని ఒక్కొక్క ఆకారంలో ఒక్కొక్క పర్పస్ కోసం సృష్టించారండి. ఈ L అనే అక్షరము ఒక నిలువు గీత, ఒక అడ్డగీతతో నిర్మించబడింది. నిలువు గీత, this is receiving the knowledge from the universe. This is materialistic subject. మీకు మనకి కంటికి కనిపించని ఒక గీత ఇక్కడ ఉంటుందండి. ఈ మొత్తం కలిపితే L అనే అక్షరం ఒక త్రిభుజం అవుతుంది. మీరు ఏ యంత్రము చూసినా, శ్రీచక్రం చూస్తే అన్నీ త్రిభుజాలే. పైథాగరస్ అనే మహానుభావుడు పైథాగరస్ ఈ త్రిభుజంతోనే ఫేమస్ అయ్యారు. త్రిభుజం అనేది చాలా గొప్పదండి. ఇది Numerology ప్రకారంగా మనం తీసుకున్నట్టయితే ఇది బర్త్ నెంబరు, ఇది డెస్టినీ నెంబరు అనుకుంటే ఇది నేమ్ నెంబరు. ఇది తండ్రి, తల్లి, కొడుకు అంటే బిడ్డ. ఇలా ప్రతి ఒక్కటిది మూడు యాంగిల్స్ ఉంటాయండి. అందుకనే మనము ఏ విగ్రహ ప్రతిష్ఠ చేసినా ఆ విగ్రహ ప్రతిష్ఠ కింద ఒక యంత్రాన్ని నిర్మిస్తాం. ఆ యంత్రం ఎప్పుడూ కూడా త్రిభుజాకారంలోనే ఉంటుంది. ఆ త్రిభుజాకారానికి చాలా పవర్ ఉంటుంది. అలా this is L అక్షరం అనేది చాలా ఒక గొప్ప ఆధ్యాత్మికమైన అక్షరం అండి.
ఆధ్యాత్మికమైన అక్షరం.
ఎస్, ఈ అక్షరానికి ఆంగ్ల మానవంలో ఒక పన్నెండో అక్షరం అండి. పన్నెండు ఈజ్ మూడో నెంబర్ అండి. పన్నెండు వన్ ప్లస్ టూ చేస్తే మూడు, జూపిటర్ అవుతారు. అంటే దేవతల గురువు బృహస్పతి. ఈ బృహస్పతి ఉండటం వలన వీరు గుణగణాలన్నీ కూడా బృహస్పతికి సంబంధించిన గుణగణాలు అన్నీ ఉంటాయి. ఎవరైతే L అక్షరంతో పేరు మొదలవుతారో వాళ్ళకి ఎక్కువగా నాలెడ్జ్, సంపాదించాలనే ఒక కోరిక ఉంటుంది. వీరు మంచి మనస్తత్వం ఉంటుందండి. స్వీట్గా మాట్లాడతారు, ఎవరిని నొప్పించరు. వీళ్ళు మ్యూజిక్ ఫీల్డ్, సంగీతము ఇలాంటి వాటిల్లో ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. వీరు L అక్షరము వీళ్ళ బర్త్ నెంబర్కి డెస్టినీ నెంబర్కి కనుక అనుగుణంగా ఈ L అక్షరంతో పేరు వస్తే, అంటే బర్త్ నెంబర్కి ఎగనెస్ట్ కానీ డెస్టినీ నెంబర్కి ఎగనెస్ట్ కానీ L వస్తే దీనివల్ల కొంచెం నెగిటివ్ ప్రాబ్లమ్స్ వస్తాయండి. Numerology అనేది ఒక పరిష్కార మార్గం అండి. జ్యోతిష్యంతో పాటుగా వారు పుట్టిన డేట్లకి అనుగుణంగా వాళ్ళకి మూడో నెంబరు బాగా ఉంటే అప్పుడు L అక్షరంతో పేరు పెట్టుకుంటే వాళ్ళకి L అక్షరం మీద వచ్చిన లక్షణాలన్నీ కూడా ఉంటాయి. ఈ L అక్షరం వచ్చిన పేరు ఉన్న వాళ్ళందరి లక్షణాలు ఒకే రకంగా ఉంటాయి అంటే మరలా వారు L అక్షరం అనే రాసే అక్షరం ఎలా రాస్తారు దాని మీద చాలా చాలా గ్రాఫాలజీ ప్రకారంగా చాలా తేడాలు కనిపిస్తాయండి. వీరు మనసులోని భావాల్ని బాగా చెప్పగలరండి, స్వీట్గా మాట్లాడతారు, ఉన్నత ఆశయాలు కలిగి ఉంటారు, కళల పట్ల ఆసక్తి ఉంటుంది. ఇందాకే నేను చెప్పాను, మ్యూజిక్, డ్యాన్సు ఇలాంటివి వీళ్ళకి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మంచి ఆభరణాలు వేసుకోవాలని, మంచి బట్టలు వేసుకోవాలని వీళ్ళకి ఎక్కువ కోరికగా ఉంటుంది. వీరు మామూలుగా ఈ దేవతల గురువు బృహస్పతి నెంబర్ కాబట్టి వీరు టీచర్స్ అవ్వాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది. వేదాంతులు అవుతారు, స్పీకర్స్ అవుతారు, మన కౌన్సిలింగ్ చేస్తుంటారే వీళ్ళు కౌన్సిలర్స్ అవుతారు. ఇది ఒక వరవడి నైన్టీన్ సెవెంటీస్ ఎయిటీస్ వరకు. ఇప్పుడు ప్రజెంట్గా నేను చేసిన రీసెర్చ్ ప్రకారంగా ఈ మూడో తారీఖు పుట్టిన వాళ్ళు ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్స్ రంగంలో వస్తున్నారు. అంటే కాలమాన పరిస్థితుల ప్రకారంగా ఆ అక్షరాల యొక్క అభిరుచులు మారుతూ ఉంటాయి. ఇప్పుడు వీళ్ళు ఎక్కువగా ఎలక్ట్రికల్ ఇంజనీరు, ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్స్ ఎవరైనా, నేను చాలా ఇంజనీరింగ్ కాలేజీలో రీసెర్చ్ చేశానండి. ఎలక్ట్రికల్ చదివే వాళ్ళు మూడో నెంబర్లో పుట్టడం కానీ ఈ ఎలక్షన్తో పేరు ఉండటం కానీ వీళ్ళు చాలా ఎక్కువగా ఉంటున్నారండి. ఇది వీళ్ళు సరైన గైడెన్స్ తీసుకొని సరిగా ఎలక్షనాన్ని కనుక ప్రజెంట్ చేయగలిగితే వీళ్ళు వినుకడ శక్తి కూడా బాగా ఉంటుందండి. చాలామంది ఏం చేస్తారంటే L అక్షరాన్ని సరిగ్గా రాయరండి, స్మాల్ లెటర్ని అసలు సరిగ్గా పట్టించుకోరండి. Small letter is most important. జనరల్గా క్యాపిటల్ లెటర్స్ కొంచెం తక్కువగా రాస్తామండి. మన రైటింగ్లో L small letter L వచ్చినప్పుడు దాన్ని చాలా జాగ్రత్తగా రాయాలండి. ఒక్కొక్కసారి L అనే అక్షరం సరిగ్గా రాయలేకపోతే వాళ్ళకి సివియర్ హెడేక్ వస్తుంది. ఈ మామూలుగా మైగ్రేన్ ఈ హెడేక్లు ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా ఈ అక్షరాలు రాసే దాని మీద ఆధారపడి ఉంటుంది. అంటే మీకు చాలా ఆశ్చర్యంగా ఉండొచ్చు. ఇది ప్రాక్టికల్ సైన్స్ అండి. మీరు కొంతమంది సైకియాట్రిస్ట్ డాక్టర్స్ కూడా వాళ్ళకి తగ్గని జబ్బులు నా దగ్గరికి వచ్చిన తర్వాత నేను చెప్పిన graphotherapy ఫాలో అయిన తర్వాత వాళ్ళకి చాలా రకరకాలుగా డిసీజెస్ తగ్గటానికి కూడా ఆస్కారం ఎక్కువ ఉందండి. కొంతమంది వినికిడి శక్తి సరిగ్గా లేని వాళ్ళు, వాళ్ళు కన్నా కొంతమంది పిల్లలు ఉంటారండి, తండ్రి చెప్పిన మాట తల్లి చెప్పిన మాట వినరండి. వాళ్ళు కనుక ఒక ట్వంటీ వన్ డేస్ L అనే అక్షరం సరిగ్గా రాయగలిగితే చాలా బాగా ఉంటుంది. కొంతమంది పిల్లలు టాలెంట్ ఉంటుందండి, డిగ్రీస్ ఉంటాయి వాళ్ళు, కానీ జాబులు రావు. జాబు వచ్చినా అంత మంచి వాళ్ళ చదువుకి తగ్గిన జాబు రాదు. అలాంటప్పుడు వాళ్ళు L అక్షరం అనేది వాళ్ళ పేరు కనుక L అక్షరంతో స్టార్ట్ అయితే L అక్షరాన్ని చాలామంది ఏం చేస్తున్నారంటే మనం పట్టించుకోకుండా ఇలా రాస్తున్నారు. ఈ L అనేది ఇది కొట్టేసినట్టుగా ఉంటుందండి. మన ఆన్సర్ రాంగ్ అయితే టీచర్ గారు దీన్ని ఇలా కొడతారండి, లేకపోతే ఇలా అంటారండి. చాలామంది నేను జీవితంలో బాగా ఉన్నత చదువులు చదివి తెలివితేటలుండి ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తే చిన్న చిన్న ఉద్యోగాలు చేసిన వాళ్ళని వీళ్ళని చాలామందిని చూశానండి. వీళ్ళకి ఈ మూడో నెంబరు నెగిటివ్గా పనిచేస్తుందండి. మనం ఏ ఏ విషయాన్నైనా పాజిటివ్గా ఉపయోగించుకుంటే పాజిటివ్గా ఉంటుంది. ఆ అక్షరాన్ని కనుక సరిగ్గా రాయలేకపోతే నెగిటివ్గా అవుతుంది. ఈ L అక్షరం ఇక్కడే కొట్టేసినట్టుగా ఆన్సర్ రాంగ్ అని ఇలా ఎవరైతే రాస్తారో వాళ్ళ జీవితంలో చ పైకి రాలేరు. మీకు ఇంటర్నేషనల్గా ఇప్పుడు నైంటీస్ నైంటీ నుంచి ఎవరైనా కానీ ఈ ఈ జాబ్స్ కోసం వెళ్ళినప్పుడు ఈ హెచ్ఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ చేత ఒక పేరా రాపించి వాళ్ళ చేత సిగ్నేచర్ చేపిస్తారండి. ఈ సిగ్నేచరు మాలాంటి గ్రాఫోథెరపిస్టుల దగ్గరికి పంపిస్తారు. వాళ్ళ మార్కులు కానీ వాళ్ళ బయోడేటా కానీ ఏమి ఉండదు మా దగ్గర. వాళ్ళ సిగ్నేచరు వాళ్ళ రైటింగ్ని బట్టి వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉంది, వాళ్ళ కెపాసిటీ ఎలా ఉంది, కంపెనీకి వీళ్ళు ఎలా పనిచేస్తారు అనే ఉద్దేశంతోనో ఎవరైతే చక్కగా రాయగలుగుతారో వాళ్ళని సెలెక్ట్ చేస్తాం. అందువల్ల చాలామంది ఏమనుకుంటారంటే వాళ్ళకి తక్కువ మార్కులు వచ్చినా కూడా వాళ్ళకి ఏదో రికమెండేషన్తో వచ్చినాయి అనుకుంటారండి. That is wrong. ఎంతైనా మీరు కరెక్ట్గా రాయగలిగితే ఎయిత్ క్లాస్ నుంచి ఎయిటీ ఇయర్స్ వాళ్ళకి ఎవరైనా కానీ అక్షరాల్ని కరెక్ట్గా రాసుకోగలిగితే చాలా బాగా ఉంటుంది. పిల్లలు మొండితనంగా పిల్లలు తల్లిదండ్రులు మాట వినకుండా ఇంట్రావర్ట్గా ఉంటారు. ఇంట్రావర్ట్ ఉన్నవాళ్ళు L అక్షరాన్ని ఇలా రాస్తారు.
ఈ ఎప్పుడైతే L అక్షరం అనేది లెఫ్ట్కి వంగిందో వాళ్ళంతా ఏముందిలేండి, జాబ్ ఏముందిలేండి, వాళ్ళు వెళ్తే మాత్రం ఇస్తారా అని ప్రయత్నాలు కూడా చేయరండి. ఇంట్రావర్ట్గా ఉండి ప్రయత్నం చేయరు. కొంతమంది మీరు చూసారో లేదో, ఈ మధ్య నేను చాలామంది కమెక్రాస్ అయ్యాను, రూములోంచి బయటికి రావట్లేదండి. పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఈ సెల్ ఫోన్లో చూసుకోవటమే కానీ బయటికే రావట్లేదండి. వాళ్ళు కూడా ఈ L అక్షరం కనుక కరెక్ట్గా రాసుకోగలిగితే రూమ్లోంచి బయటకు వచ్చి ఎస్ I can win అని బయటికి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మనం చెప్పుకున్నట్టుగానే L అక్షరం అంటే బృహస్పతి గురుడు. దీనివల్ల వీరు ఒకటి మూడు ఏడు తొమ్మిదో నెంబరు ఈ ఇవి వీళ్ళకి లక్కీ నెంబర్స్గా ఉంటాయి. వీళ్ళకి ముఖ్యంగా గురువారం చాలా మంచి కలిసి వచ్చే వారం అండి. గురువారం కానీ శుక్ర గురువారం కానీ బుధవారం కానీ ఆదివారం కానీ, ఆదివారం మూడో తారీఖు పుట్టిన వాళ్ళకి చాలా బాగుంటుంది, గురువారం చాలా చక్కగా ఉంటుంది. ఈ రోజుల్లో శివాలయంలో కానీ లేకపోతే దక్షిణామూర్తి ఆలయంలోకి వెళ్ళి దక్షిణామూర్తి దర్శనం చేసుకోవటం కానీ దక్షిణామూర్తి అభిషేకం చేసుకోవటం కానీ చేసుకుంటే చాలా బాగా ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళు ఎల్లో కలరు డ్రెస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ మధ్యన వీడు చాలామంది మూడో తారీఖు పుట్టిన వాళ్ళకి జ్యోతిష్యులు న్యూమరాలజీలు ఈ ఎల్లో సఫైర్ అనే ఒక స్టోన్ పెడుతున్నారండి. ఎల్లో సఫైర్లు అన్నీ డూప్లికేట్లు అండి. అందువల్ల ఈ సఫైర్లు ఏమి వేసుకోవద్దండి. యాభై వేలు అరవై వేలు వద్దు మీకు. మీరు ఒక పసుపు ఎరుపు రంగు కలిగిన దారం ఉంటుందండి, అమ్మవారి టెంపుల్లో కానీ ఎక్కడ లేకపోతే దర్గాల్లో కానీ ఎక్కడైనా కానీ చాలా చోట్ల దేవాలయాల్లో ఎల్లో కలరు రెడ్ కలర్ ఉన్న కలర్ ఉంటుందండి. That is colour therapy. మీకు Color therapy అది ఎల్లో సఫైర్ మీకు ఎంత పని చేస్తుందో దాన్ని మించి పనిచేస్తుంది.
Colour therapy.
అదీ కాక ఒక కొత్తమైన ఆశ్చర్యకరమైన విషయం చెప్తానండి. ఈ మూడో తారీఖు L వీళ్ళకి సరిగ్గా బాగా లేకపోతే వీళ్ళు పెట్ బాటిల్స్ ఉంటున్నాయి కదండి, ఎల్లో కలర్ బాటిల్ తీసుకొని దాన్ని మార్నింగ్ సిక్స్ దాంట్లో నీళ్లు నింపి సిక్స్ టు సెవెన్ లోపల సూర్యోదయం సూర్య కిరణాలు దాని మీద పడేట్టుగా పెట్టుకొని ఆ నీళ్లు కనుక ఆ రోజు తాగితే వీళ్ళకి రెట్టించిన ఉత్సాహం వస్తుంది. This is very very great. చాలామందికి ఇది ఏముందిలే అనుకుంటారండి. ఎల్లో కలర్ పెట్ బాటిల్లో నీళ్లు మా ఆరు నుంచి ఏడు గంటల లోపల సూర్యకిరణాలు దాని మీద పడితే దానికి కెమికల్ రియాక్షన్ అయ్యి వీళ్ళకి చాలా మంచి రిజల్ట్స్ వస్తాయండి. వీరు కొంచెం ఎక్కువ ఉత్సాహంగా జీవితంలో చాలా మించిపోవాలి, చాలా బాగా పైకి రావాలని కోరుకుంటుందండి. కొన్ని కొన్ని పేర్లు లక్ష్మి అని ఉంటుందండి. లక్ష్మిలో కొంతమంది లక్ష్మి తక్కువగా ఉంటుందండి. వాళ్ళు తప్పు వాళ్ళది కాదండి, వాళ్ళు రాసే లెటర్స్ చాలామంది లక్ష్మిలో L సరిగ్గా రాయరండి, చివరిలో ఐ అక్షరం అనేది సరిగ్గా రాయరు. ఐ అక్షరం ఫస్ట్ లెటరు లాస్ట్ లెటరు సరిగ్గా రాయగలిగితేనే జీవితం పరిపూర్ణంగా సంపూర్ణంగా ఉంటుంది. చాలామంది లాస్ట్ లెటర్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు, ఫస్ట్ లెటర్ని ఏదో ఫోర్స్గా కొంచెం ఇదిగా ఇలా రాసేస్తున్నారు. ఎప్పుడైతే ఈ నెగిటివ్గా రాస్తారో జీవితం కొంచెం నెగిటివ్ ఎఫెక్ట్స్ పడే అవకాశం ఉంది. For every problem solution is there, for every disease medicine is there. ఎవరైనా వాళ్ళ జాతకం సరిగ్గా లేకపోతే, వాళ్ళకి టాలెంట్ ఉండి చదువు ఉండి సరైన జాబులు రాకపోతే, ఎవరైనా జ్యోతిష్యము, Numerology, గ్రాఫాలజీ తెలిసిన వ్యక్తి, గ్రాఫాలజీ ఇప్పుడు చాలా తక్కువగా ఉందండి, సిస్టమేటిక్గా నేను చదివిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక్కసారి కరెక్ట్ చేయించుకుంటే జీవితంలో ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. మీరు ఈ ఈ మూడో తారీఖులో పుట్టి L అక్షరంతో పేరు ఉన్న వాళ్ళు ఎవరన్నా జీవితంలో పైకి రాలేకపోతే L అక్షరాన్ని కరెక్ట్గా ఇరవై ఒక్క రోజులు రాయండి. మీ పేరుని ఒక్కసారి Numerology, గ్రాఫాలజీ ప్రకారంగా వెరిఫై చేయించుకోండి. మీరు ఎవరైనా మీ టీచర్స్కి ఎప్పుడన్నా కనిపించినప్పుడు వాళ్ళకి వాళ్ళ దీవెనలు పొందండి, ప్లస్ పురోహితుల యొక్క దీవెనలు పొందండి. దక్షిణామూర్తి ఆలయానికి వెళ్ళి దక్షిణామూర్తిని ప్ర మూడు ప్రదక్షిణలు చేయండి. మీ జీవితం చాలా చక్కగా ఉంటుంది. God bless you. మీకు ఎనీ డౌట్స్ ఉంటే Md.Dawood డాట్ కామ్ ఆ వెబ్సైట్ కానీ, మాది హైదరాబాద్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్రాఫాలజీ అని ఇన్స్టిట్యూట్ ఉందండి, ఆ వెబ్సైట్లో కానీ వెళ్ళి ఫర్దర్ డీటెయిల్స్ చూసుకోవచ్చండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లస్ మీరు ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా, ఐశ్వర్యవంతంగా ఉండాలని కోరుకుంటూ ఇట్లు doctor Mohammed Dawood, astro numero graphologist.